రండి,
ఎక్కడికి ఎక్కడికి ఇక్కడే ఇస్తే పోలా?
కూర్చోండి.
కూర్చుంటే కౌగిలి ఎలా వస్తుంది?
అదే కొత్త రకమైన కౌగిలి, కూర్చోండి.
ఆ కూర్చున్నాను. ఇవ్వు మరి.
ఇప్పుడు కొంచెం వెనక్కి చూడండి.
వెనక
ఇంకా ఇంకొంచెం చూడండి, ఇంకా కొద్దిగా. అయ్యో ఏమిటిది, వదలండి.
ఏమిటి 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 భంగిమ?
లాక్ సార్, కుర్చీ సార్, కాళ్ళు సార్, కూర్చోపోయింది సార్, పడిపోయింది సార్. మీ అమ్మాయి ఆధారంతో మధ్యలో ఇలా ఉండిపోయింది సార్.
నువ్వు చెప్పేది వినటానికి లాజికల్ గానే ఉంది కానీ సంథింగ్ రాంగ్, ఏదో జరిగిపోతుంది నాకు తెలియకుండాను. ముందు వదులు. అబ్బా ఏమిటయ్యా ఇది?
శిష్యుడికి సార్, మా అన్నయ్య పంపించాడు సార్. నమస్కారం సార్.
బాగానే ఉందయ్యా నీ శిష్యరికం. మొదటి రోజునే గురువు పగనవాలా?
బాగా నేర్చుకుంటాను సార్.
నీ వాలకం చూస్తుంటే నువ్వు నా దగ్గర నేర్చుకునేట్లేవు, మా అమ్మాయికి నేర్పి వెళ్ళేట్టున్నావు. నువ్వు శిష్యుడిగా ఉండడానికి లాభం లేదు. వెళ్ళి వెళ్ళి.